Hi friends, welcome to my channel.
hi friends, ఈరోజు
ఈరోజు మా పిల్లలకి నేను ఒక గిఫ్ట్ ఇస్తున్నాను అనమాట. ఇది మాకు కంపెనీ ఇచ్చిన ఒక గిఫ్ట్. కంపెనీలో బ్యాంక్ ఉంటుంది, ఇచ్చిన గిఫ్ట్. ఆ గిఫ్ట్లో ఏమున్నాయో ఇలా చూద్దాం. దీన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాం. మా వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే చూద్దాం. సో ఫస్ట్ నువ్వు డబ్బులు ఉంటాయి అనుకుంటున్నావా?
నేను డబ్బులు ఉంటాయి అనుకుంటున్నాను.
నువ్వేమనుకుంటున్నావు Joshi? ఏ చెప్పు, ఏముంటాయి అనుకుంటున్నావు?
డబ్బులు
డబ్బులేనా? మా వాళ్ళు డబ్బులు ఉంటాయి అనుకుంటున్నారు. అయితే ఏమొస్తుందో ఫస్ట్ అన్బాక్సింగ్లో ఇది కరోనా కిట్. దీంట్లో కరోనా కిట్లో N95 masks ఉన్నాయి కదా, రెండు N95 mask. Next wow, sanitizer. Sanitizer ఎందుకు యూజ్ చేస్తారు నందు?
మరి కరోనా వచ్చినప్పుడు ఇలా కొట్టుకొని ఇలా మాస్క్ పెట్టుకొని బయటికి వెళ్తాకి ఇచ్చారు.
ఓ, క్రిములు చంపడానికి N95 mask ఇచ్చారు.
mask కూడా పెట్టుకొని వెళ్తారు.
ప్రొటెక్షన్ మాస్క్ కూడా ఒకటే ప్రొటెక్షన్ మాస్క్ ఇచ్చారు. సో మన కరోనా యొక్క ఇంపార్టెన్స్ ఈ గిఫ్ట్లో కూడా కనబడుతుంది అన్నమాట. సో ఈ గిఫ్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అన్బాక్సింగ్లో ఏమొస్తుందో చూద్దాం. అన్బాక్సింగ్లో ఏమొస్తుందంట? ఏమొస్తుందిరా నందు?
నేను వస్తే డబ్బు వస్తుంది.
హైడ్ అండ్ సీక్ వచ్చింది.
లేకపోతే చాక్లెట్ బ్యాగ్ అనుకుంటున్నా.
హైడ్ అండ్ సీక్ ఎవరికి కావాలి ఇది?
నాకు.
ఓకే, అయితే హైడ్ అండ్ సీక్ తీసుకో. యూనిబిక్స్ వచ్చాయి. వావ్, యూనిబిక్స్ చాకో కిస్ కుకీస్.
నాకు
చూడండి, చాకో కిస్ కుకీస్. Joshi, ఇది నీకు కావాలా?
వద్దు.
నీకు వద్దా? అయితే ఇది కూడా నందు తీసుకుంటున్నాడు.
నాకు
ఓ నెక్స్ట్ టింగ్ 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 టింగ్. యూనిబిక్ మిల్క్ కుకీస్ వచ్చాయి. యూనిబిక్ మిల్క్ కుకీస్ వచ్చాయి. ఇది కావాలా Joshi నీకు? ఓ, మా జోషికి ఇది కూడా వద్దంట. నందు ఇది తీసుకుంటా నువ్వు? ఓకే, నందు తీసుకుంటున్నాడు.
నాకు నచ్చినట్లు ఉంది.
హే, క్రీమీ చీజ్ వేపర్స్ వచ్చాయి. క్రీమీ చీజ్ వేపర్స్ వచ్చాయి. Joshi ఇది నీకు తీసుకో, తీసుకోవాలి. గుడ్గలు కదా, తీసుకో తీసుకో. వావ్, Joshi తీసుకుంది. ఆ Joshi బాగా మొహమాటం పడిపోతుంది. ఓ, dark fantasy choco chips, dark fantasy choco chips.
నాకు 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 నాకు
ఇది జోషికి ఇచ్చేద్దాం, నీకు కూడా ఇద్దాం. మేరీ లైట్, వేద మేరీ లైట్.
నాకు నాకు
ఈ వేద మేరీ లైట్ ఇది నాకురా, ఇది నేను తింటా.
నాకు నేను టీ బిస్కెట్లు అనుకుంటాను.
వేద మేరీ లైట్.
నాకు వేరే
చుచూ మామ్స్ మ్యాజిక్, మామ్స్ మ్యాజిక్ వచ్చింది. సో ఇది ఎవరికి కావాలి? అమ్మకి ఇచ్చేద్దామా? ఓకే, ఇది మా కెమెరా మ్యాన్.
ఇది మా కెమెరా మాంది.
టిన్ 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 టిన్. సో ఇది సాల్ట్
నాకు వద్దు, నాకు వద్దు.
బిస్కెట్స్. మా పిల్లలకైతే ఇదైతే నచ్చదు. Hide choco rolls, hide and seek choco rolls.
I like, I like, I like, I like, I like, I like, I like.
Joshi Joshi tin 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 tin. Allrounder snacks వద్దా?
No.
ఇది నాదేనంటారు ఆల్రౌండర్ స్నాక్స్. టిన్ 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 టిన్. ఇదేంట్రా నందు, క్రీమ్ బిస్కెట్లు ఉన్నాయి.
నాకు కావాలి.
ఓ బోర్న్విటా బిస్కెట్స్ అంటారా? Bournvita biscuit. Okay, చూపెట్టు చూపెట్టు Bournvita biscuit.
నాకు కావాలి, నాకు కావాలి,
Oh dark fantasy vanilla cream.
నాకు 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 నాకు
Oh dark fantasy choco.
నాకు నాకు
ఇది జోషికి తీసుకో.
నాకు నచ్చిందన్నది.
టేన్ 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 వేపర్స్ ఆరెంజ్ ఫ్లేవర్.
నాకు నాకు
ఇది మీ ఇద్దరు తీసుకోండి. రండి ఫ్రెండ్, మీ ఇద్దరు తర్వాత షేర్ చేసుకోండి. ఓకే, ఇది ఇక్కడ పెడుతున్నాను, ఇద్దరు తీసుకోండి. ఓకే, టిన్ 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 టిన్. తర్వాత ఫార్ములేట్ మెస్ డైజెస్ట్, ఇది నాకేలండి formulate mess digest. Next
నాకు
what is this?
Cookies.
Cookies, Milano choco chips cookies.
నాకు
Milano choco chips cookies. ఇది ఎవరికి? Joshi అడుగుతుంది, చిన్నది కదా, నీకు ఇచ్చాం కదా, అన్నీ మళ్ళీ షేర్. టిన్ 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 టిన్. This Nutri crunch అంట ఈ బిస్కెట్.
I don't like it.
ఇవేమో మా వాళ్ళు లైక్ చేయరు. తర్వాత dark fantasy bourbon.
I like, I like, I like, I like, I like, I like.
You like, you take it.
Bye bye. I like, I like, I like.
Cadbury choco bakes. ఓ చూసారా మా వాళ్ళు? ఓ నీకు ఇస్తాను ఉండు. క్యాడ్బరీ చాకో బేక్స్ ఇంకోటి. ఓ
ఇది నాకు కావాలి.
okay. Oh next hide and seek with added almonds.
నాకు
ఓహో టే మళ్ళీ ఇది న్యూట్రీ క్రంచ్, ఇది నాదేలేండి.
నాకు ఎక్కువ వచ్చి
వావ్ సోమ్ పాపిడి. సో సోమ్ పాపిడి ఎవరు తింటారా?
నాకు
చాకో సోమ్ పాపిడిరా వద్దా?
వద్దు.
బ్యాగ్ అంతా ఖాళీ అయిపోతుంది.
నాకు ఇది కావాలి.
ఇదేంటిది? యూని బైక్స్లో ఏదో ఒకటి జారి పడింది, ఎక్స్ట్రా పీస్లా ఉంది. సో బ్యాగ్లో అంతా అవగొట్టేసాం.
నాకు.